భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఐదో టీ ట్వంటీ మ్యాచ్ ఈ ఐదు టీ ట్వంటీ మ్యాచ్లకే హైలైట్. ఎందుకనంటే ఏకంగా భారీ తేడాతో నూట యాభై పరు పైగా పరుగుల తేడాతో భారత జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించింది. అది కూడా సెంచరీతో కదం తొక్కాడు అనమాట అభిషేక్ శర్మ. ఇక భారత జట్టు చేతుల్లో చిత్తుగా ఓడిపోయిన ఇంగ్లాండ్ జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్లకు సంబంధించి కొన్ని సంచలనమైన కామెంట్స్ అయితే బయటకు వచ్చాయి. అయితే భారత జట్టు చేతుల్లో ఇంగ్లాండ్ జట్టు ఓడిపోయినప్పటికీ ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు మాజీలందరూ కూడా ఇన్ ఇండియాకే అంటే భారత జట్టుకే ఎక్కువగా క్రెడిట్ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఇయాన్ మోర్గాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, వావ్, ఐదవ టీ ట్వంటీ మ్యాచ్ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. నేను అక్కడ ఎందుకు లేనా అని అనిపించింది. నిజంగా యువ ఆటగాళ్ళందరూ అద్భుతంగా ఆడారు. వరుణ్ చక్రవర్తి బౌలింగ్, హర్షిత్ రాణా, మహమ్మద్ షమి, ఒకళ్ళ గురించి చెప్పడం అంటే ఒకళ్ళ గురించే ఆట అని చెప్పడం. నేను అలా చెప్పను. మొత్తం టీం అంతా అదరగొట్టారు. ఇక సూర్య అయితే యువ ఆటగాళ్ళని సారథ్యం వహించడంలో అద్భుతాన్ని సృష్టించాడు. అతను టీ ట్వంటీలలో రాణించే రాజు అని చెప్పొచ్చు అని పేర్కొన్నాడు. ఇక మోయిన్ అలీ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, వరుణ్ చక్రవర్తి బౌలింగ్ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది. తన స్పిన్ బౌలింగ్కు మా జట్టు ఆటగాళ్ళందరూ చాలా ఢీలా పడ్డారు. అయితే నిజానికి అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ ఎలా ఉన్నాయంటే, నిజంగా ఈ సిరీస్ ఇంగ్లాండ్ జట్టు గెలిచినప్పటికీ కూడా నేను క్రెడిట్ అయితే అభిషేక్ శర్మకే ఇస్తాను. అంత గొప్పగా తన ఆట తీరు ఉంది అంటూ పేర్కొన్నాడు. అంతేకాకుండా భారత జట్టు టీ ట్వంటీలలో నెంబర్ వన్ స్థాయిగా నిలుస్తుందని, వాళ్ళని అడ్డుకోవడం అంటే చాలా కష్టతరంతో కూడుకున్నదని చెప్పుకొచ్చాడు. ఇక కెవిన్ పీటర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నిజంగా అద్భుతమైన సెంచరీ అభిషేక్ శర్మ దగ్గర నుంచి వచ్చింది. అలాంటి సెంచరీలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఆటగాడు, జట్టు, దేశం వేరే ఏదైనా కావచ్చు, కానీ అభిషేక్ శర్మ విషయంలో మాత్రం నిజంగా credit goes to him only అంటూ పేర్కొన్నాడు.